Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే మేము రీసెంట్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళినాం, best friend. So bad experience ఎదురైందండి, చెప్తాను లాస్ట్ వరకు చూడండి వీడియో వచ్చేసి. సో ఆ కొత్త జంటను మీరు కూడా బ్లెస్ చేయండి, హండ్రెడ్ ఇయర్స్ హ్యాపీగా ఉండాలి, ఏం గొడవలు జరగకుండా అని. సో మేమైతే పెళ్ళికి వెళ్ళినాం, చాలా లేట్గా వెళ్ళినాం. ఆల్రెడీ తాళి కట్టేసిండ్రు, తలంబ్రాలు పోసేసుకుంటారు, అంతా అయిపోయింది. సో లాస్ట్ మూమెంట్లో వెళ్ళిపోయినాము. యాక్చువల్గా నైన్ థర్టీకి అని చెప్పిండ్రు, అంత ఎర్లీ మార్నింగ్ ఏమవుతుంది పెళ్ళి అన్నట్టు మేము లెవెన్ లెవెన్ థర్టీకి వెళ్ళినాం. సో అప్పటికల్లా అంతా అయిపోయింది. సో పెళ్ళి మొత్తం అయిపోయినాక ఇట్లా వేస్తారు కదా స్క్రీన్ పైన, సో అందులో వేసి నేను వీడియో తీశాను. మేము కూడా మీతో పాటు వీడియోలో చూస్తున్నాము. లాస్ట్లో వెళ్ళినామని చెప్పినాం కదా. సో చాలా బాగా జరిగింది పెళ్ళి వచ్చేసి. బట్ కొంచెం ఎందుకు హడావిడి అనేది నాకు తక్కువ అనిపించింది. సౌండ్స్ కానీ ఏం డీజే కానీ ఏం పెట్టలేరు. సో ఆ డీజే అవుట్లుంటే ఇంకా బాగుండేది. ఇప్పుడున్న ట్రెండ్ అనేది చాలా స్పీడ్ ఉంది కదా, డీజే సాంగ్స్ అవన్నీ ఉంటే చాలా హడావిడి హడావిడి ఉంటుంది. సో కొంచెం హడావిడి తక్కువ అనిపించింది. మళ్ళీ ఏంటంటే అది టెంపుల్లో జరిగింది అబ్బా మ్యారేజ్ వచ్చేసి. టెంపుల్లో ఇట్లా ఉంటుంది కదా సైడ్కి ఫంక్షన్ హాల్ అట్లా రెంట్కి అట్లా జరిగింది. టెంపుల్ అటాచ్మెంట్ ఉన్నందువల్ల సో డీజే అవన్నీ పెట్టలేరు, మళ్ళీ నాన్ వెజ్ పెట్టలేరు, వెజ్జే పెట్టిండ్రు. సో ఇలా అయింది పెళ్ళి అయితే. కొత్త జంటను బ్లెస్ చేయండి, చాలా బాగా జరిగింది పెళ్ళి వచ్చేసి. మా ఆయన వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. సో మేము వెళ్తామో వెళ్ళమో అనుకున్నాం. సో ఖచ్చితంగా వెళ్ళినాం. మేము మళ్ళీ ప్లాన్ చేద్దాం అనుకున్నాం ఒక ప్లాను, బట్ అక్కడ ప్లాన్ చేసేటంత సీన్ లేదు. చాలా డీసెంట్గా ఉంది మొత్తము అక్కడ వాతావరణం వచ్చేసి. సో మేము ప్లాన్ చేస్తే మేమే ఫూల్ అయ్యేటోళ్ళము. ఇక లాస్ట్కి అయితే ఇక మేము గిఫ్ట్ ఇచ్చినాము, ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి. మీకు చెప్పాలి అసలు ఫోటో కూడా దిగలేము అబ్బా, ఒక్క ఫోటో కూడా పెళ్లి కూతురుతోటి పెళ్లి కొడుకుతోటి. సో అది కొంచెం వెరైటీ అనిపించింది నాకైతే. లేక లేక పువ్వులు ఇప్పించిండు అబ్బా, వాటికి న్యాయం చేయాలి కదా, అందుకే ముందట వేసుకుంటున్నా వీడియోలో ఫోటోలలో కనిపించాలన్నట్టు. సో ఇక గిఫ్ట్ ఇచ్చేసి ఇక వచ్చేసినాం. కాసేపు అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసినాము. ఇక ఫుడ్ విషయానికి వస్తే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అబ్బా. ఏంటంటే ఫుడ్ అంతా బాగుంది, ఫుడ్ బాగాలేదని కాదు, మాకు అలా ఎదురైంది ఎక్స్పీరియన్స్. ఏంటంటే సో ఫుడ్ సెక్షన్ కిందనే ఉంది, మేము చూసుకోలేము సరిగ్గా, ఎప్పుడు వెళ్ళలేం కదా. సో ఏంటంటే పై ఫ్లోర్కి వెళ్ళినాం, మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి, పై ఫ్లోర్ వరకు వెళ్ళినాం. అక్కడ ఫుడ్ లేదమ్మా, కింద పెట్టారు పెళ్లి భోజనాలు అని చెప్పారు. కిందికి వస్తే కింద కూడా కనిపించలేదు, మాకు దొరకలేదు. ఇక ఫైనల్గా మా ఆయనకు చాలా చిరాకు వచ్చేసి నడు వెళ్ళిపోదాం, ఫుడ్ వద్దు ఏమొద్దు అన్నారు. ఏంటంటే పెళ్ళికి వచ్చి భోజనాలు చేయకుంటే ఎట్లుంటుంది, మనసు ఏదోలా అనిపిస్తుంది కదా. ఇక ఆగు లాస్ట్కి నేను ఒకసారి చూసి వస్తా ఆగని నేను ఒక్కదాన్ని ఇక మళ్ళీ లోపలికి వచ్చి వెతికితే నాకు దొరికింది. ఫుడ్ సెక్షన్ పక్కనే ఉంది బావ, మనం పిల్లని సంకన పెట్టి కూర అంతా వెతికినట్టుంది మన పరిస్థితి వచ్చేసి అని ఇక వచ్చేసి భోజనాలు చేసినాం.
అయితే ఫుడ్ సర్వ్ చేయడానికనే సరిపోయినా. మా ఆయనకైతే చాలా సిగ్గండి, బయటికి వెళ్తే అసలు చాలా మోమాట పడతాడు. ఎక్కడికి వెళ్ళడు ఆయన వచ్చేసి, ఎప్పుడు ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతాడు, బయటికి అసలు వెళ్ళడానికి ఇష్టపడడు. ఇక వెళ్ళిన దానికి ఇక అన్నీ నేనే చూసుకోవాలి, అట్లుంటుంది మా ఇంట్లో పరిస్థితి వచ్చేసి. ఇక మా పిల్లలు అయితే ఒకటే సతాయిస్తుండ్రు. సో వాళ్ళకి తినిపించి అదంతా చేసేసరికి నేను ఏం తినను కూడా నాకు గుర్తులేదు. సో స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో స్వీట్స్ గులాబ్ జామ్ టైప్ ఉన్నాయి, బట్ అది గులాబ్ జామ్ కాదు ఏదో మరి ఆ స్వీట్ గురించి నాకు పేరు అంత తెలీదు, పేరు కూడా. సో ఇక రెండు స్వీట్స్ బ్యాగ్లో వేసుకొని సో మేము బయటకు వచ్చినాక ఓ పార్క్ దగ్గర కూర్చొని కొంచెం చిల్ అయినాం, మా పిల్లల్ని ఆడిపించుకుంటూ. ఇక అక్కడ తిన్నా కొంచెం తృప్తి అనిపించింది. దాంట్లో కూడా మా చిట్టు తల్లి దొబ్బేసింది మళ్ళీ ఒకటి. మేము ఫుడ్ కోసం ఫంక్షన్ హాల్ మొత్తం గుడి చుట్టూ మొత్తం తిరిగినాం కదా, అక్కడ కింద ఫంక్షన్ హాల్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో భోజనాలు పెడుతున్నారు. మేము అవి పెళ్లి భోజనాలు ఏమని వెళ్ళినాము, కానీ అది పెళ్లి భోజనాలు కావు, టెంపుల్లో పెడతారు కదా భోజనాలు అవి. అడ్లక్ ఏంటంటే ఆ భోజనం కూడా మాకు దొరకలేదు. మేము వెళ్ళేసరికి భోజనాలన్నీ క్లోజ్ అయిపోయింది. సో టైం వచ్చేసి టూ ఏం అయింది. టూ వరకే అమ్మ క్లోజ్, భోజనాలు వచ్చేసి అయిపోయిందంటే ఇవి పెళ్లి భోజనాలు అంటే కాదండి, పైన ఉంటాయి పెళ్లి భోజనాలు అని చెప్పిండ్రు. కానీ మళ్ళీ మాకు డౌట్ వచ్చింది, పెళ్ళికి వచ్చిన పబ్లిక్ కొంచెం ఇట్లా హడావిడిగా రెడీ అయి ఉంటారు కదా, అక్కడ ఏంటంటే పీపుల్ నార్మల్ పీపుల్ ఉన్నారు. సో మాకు డౌట్ కొట్టింది, బట్ ఏదైతే ఏంది భోజనాలు ఏమో అన్నట్టు మేము వెళ్ళి తిందామని కూర్చున్నాం. కనీసం ఆ భోజనాలు తింటే పుణ్యమైన వచ్చేదేమో. వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు అబ్బా. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, కొంచెం నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో నాలాగా మీకు ఎప్పుడైనా ఇలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎదురైంది అనేది కూడా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Bye bye. మళ్ళీ నేను ఒకటి చెప్దామని మర్చిపోయాను, అందుకే లాస్ట్లో చెప్తున్నా. ఏంటంటే మేము సర్ప్రైజ్ ఏమిద్దాం అనుకున్నాం చెప్పాలా, నవ్వొద్దు మరి. ఏంటంటే ములక్కాడలు ఇద్దాం అనుకున్నాం. ఈ ఐడియా వచ్చేసి మాది కాదు, మా ఆయన రీల్స్ చూస్తుంటే కాపీ చేద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు.